నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, చిత్తూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి కొలువైన నియోజకవర్గం Puthalapattu. ఈ నియోజకవర్గంలో రాజకీయం చాలా రసవత్తరంగా మారింది. అధికార ప్రతిపక్ష కూటముల నుంచి పోటీ చేసే అభ్యర్థులిద్దరూ డాక్టర్లే కావడంతో రాజకీయం రంజుగా సాగుతుంది. అందులో ఒకరు రోగుల నాడి పరీక్షించే డాక్టర్ కాగా, మరొకరు ప్రజల పల్స్ తెలిసి పీహెచ్డీ పట్టా పొందిన డాక్టర్. వీరిద్దరిలో గెలుపు ఎవరిదన్నది ఆసక్తికరంగా మారింది. ఇక్కడ వైసీపీ ఆధిపత్యం కోసం ఆరాటపడుతుండగా TDP ఉనికి కోసం పోరాడుతుంది. ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తున్న వైసీపీ ఈసారి అభ్యర్థిని మార్చింది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంఎస్ బాబును పక్కన పెట్టిన జగన్ సునీల్ కుమార్కు టికెట్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Puthalapattu నుంచి సునీల్ విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి సునీల్కు టికెట్ నిరాకరించిన జగన్ ఎంఎస్ బాబును బరిలో దింపి గెలుచుకున్నారు. ఇప్పుడు ఎంఎస్కు హ్యాండ్ ఇచ్చి మరలా సునీల్తో పోటీ చేస్తున్నారు. మరోవైపు ఈసారి ఎలాగైనా Puthalapattu ను గెలవాలనే కసితో ఉన్న TDP ఈ క్రమంలోనే డాక్టర్ కలికిరి మురళీమోహన్ను అభ్యర్థిగా ప్రకటించారు చంద్రబాబు. సునీల్ వృత్తిరీత్యా వైద్యుడు కాగా మురళీమోహన్ జర్నలిస్ట్. ఆయన పీహెచ్డీ చేసి డాక్టర్ పట్టా పొందారు. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన సందర్భంగా గతంలో ఉన్న వెంపజరి, పుత్తూరు నియోజకవర్గాలు రద్దయి వాటి స్థానంలో Puthalapattu అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడింది. ఈ సెగ్మెంట్ పరిధిలోని Puthalapattu, ఐరాల, తవనంపల్లె, బంగారుపాలెం, యాదమర్రి నియోజకవర్గాలు ఉన్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మూడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలతో పోలిస్తే Puthalapattu లోనే ఓటర్ల సంఖ్య ఎక్కువ. ఎస్సీలు రిజర్వ్ చేయబడిన Puthalapattu లో మొత్తం రెండు లక్షల ఇరవై ఒక్క వేలకు పైగా ఓటర్లు ఉన్నారు. యాదవ, గాండ్ల, మొదలియార్, గౌడార్, ఎస్సీ యాదవ సామాజిక వర్గాలు Puthalapattu లో బలంగా ఉన్నాయి. ఎక్కువ మంది యాభై నుంచి యాభై ఐదు శాతం దళిత ఓటర్లు ఉంటారు. వీరిలో కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం అరవమాల సామాజిక వర్గానికి చెందిన వారిదే కీలక పాత్ర. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి మూడు సార్లు ఎన్నికలు జరగ్గా Congress ఓసారి, వైసీపీ రెండు సార్లు విజయం సాధించింది. నాలుగోసారి ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. మరోవైపు వైసీపీలో సీటు కోల్పోయిన సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంఎస్ బాబు Congress లో చేరి టికెట్ దక్కించుకున్నారు. దీంతో ఇక్కడ త్రిముఖ పోటీ కనిపిస్తోంది. ఎంఎస్ బాబు పోటీతో వైసీపీలో ఓట్లు చీలి TDP కి లబ్ధి చేకూరే అవకాశం ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. మరోవైపు వైసీపీలో గ్రూప్ తగాదాలు ఆ పార్టీకి పెద్ద మైనస్గా మారాయి. ఈసారి Puthalapattu లో ఎగిరేది TDP జెండాయే అని తెలుగు తమ్ముళ్లు ధీమా వ్యక్తం చేస్తున్నారు. TDP అభ్యర్థి మురళీమోహన్ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మండల, నియోజకవర్గాల స్థాయిలో కేడర్ను కలుపుకుని ముందుకు పోవడంతో పాటు దళితవాడల్లో పల్లె నిద్ర వంటి కార్యక్రమాలు చేపట్టారు. జగన్ పాలనపైన వ్యతిరేకత, TDP జనసేన బీజేపీ కూటమి తనకు కలిసి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి Congress వైసీపీలకు పట్టం కడుతూ వస్తున్న ఓటర్లు ఈసారి ఎవరి పక్షాన నిలుస్తారనేది హాట్ టాపిక్గా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.